రేషన్ కార్డులు రద్దు నవంబర్ నెలాఖరు వరకే ఛాన్స్. నేటి కాలంలో చదువులు మొదలు ప్రభుత్వం అమలు చేసే ఏ పథకాలు పొందాలన్నా సరే రేషన్ కార్డు ఖచ్చితంగా కావాల్సిందే. ఇక ఆ రెండు తెలుగు రాష్ట్రాల్లో కొత్త కార్డులు పంపిణీ చేశారు. ఇది నిరంతర ప్రక్రియ అని చెప్ చెప్పచ్చు. అయితే రేషన్ కార్డు తీసుకున్న వారు అది రద్దు కాకుండా ఉండాలంటే కొన్ని నియమాలు పాటించాలి. క్రమం తప్పకుండా రేషన్ తీసుకోవాలి. అన్నింటికన్నా ముఖ్యం ఈకేవైసీ పూర్తి చేయాలి. ఈ రెండింటిలో ఏ పని చేయకున్నా రేషన్ కార్డు రద్దు చేస్తారు. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లాలో సుమారు యాభై యాభై ఎనిమిది వేల రేషన్ కార్డులు భవితవ్యం చిక్కుల్లో పడింది. వీటన్నిటిని రద్దు చేస్తామంటున్నారు అధికారులు. కారణం ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, రేషను పంపిణీ కార్డులు జారీలో అక్రమాలను అరికట్టేందుకు, అనర్హులను ఏరి పారేందుకు గాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. స్మార్ట్ కార్డులను ప్రవేశపెట్టింది. కార్డులో సభ్యులుగా ఉన్న ప్రతి ఒక్కరూ ఈకేవైసీ పూర్తి చేయాలనే నిబంధన పెట్టింది. దీన్ని పూర్తి చేయడానికి ఎన్నో నెలలు గడువు ఇచ్చినా సరే జిల్లాలో మాత్రం నేటికి ఈ ప్రక్రియ ఇంకా పూర్తి కాలేదు. వేల సంఖ్యలో రేషన్ కార్డు లబ్ధిదారులు ఇంకా ఈకేవైసీ పూర్తి చేయడానికి ముందుకు రావడం లేదు. దీంతో ప్రతి నెల తొంభై తొంభై రెండు శాతం మంది మాత్రమే రేషను తీసుకుంటున్నారు. మిగతా కార్డులు లబ్ధిదారులు రేషన్ కోట అలానే మిగిలిపోతుంది. దీంతో ఈ కార్డులను రద్దు చేయడానికి అధికారులు రెడీ అవుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తున్న పలు సంక్షేమ పథకాలు, ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంట్తో పాటుగా ఇతర ప్రభుత్వం పథకాలు పొందాలంటే తప్పనిసరిగా లబ్ధిదారులకు తెలుపు రేషన్ కార్డు ఉండాలని ప్రభుత్వం చెప్పడంతో గతంలో చాలామంది అనర్హులు వీటిని పొందారు. ఇలా రేషన్ కార్డు పొందిన వారిలో ఆదాయం పన్ను కడుతున్న వారు, ఉద్యోగులు కూడా ఉన్నారు. ప్రస్తుతం ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డులను ప్రవేశపెట్టడమే కాక కార్డు మీద సభ్యులు అందరూ ఈకేవైసీ ఖచ్చితంగా పూర్తి చేయాలనే నిబంధన పెట్టడంతో ఇలాంటి అనర్హులు బయటకు రావడం లేదు. కూటమి ప్రభుత్వం గత సంవత్సరం డిసెంబర్ నుంచి ఈకేవైసీ ప్రక్రియ ప్రారంభించింది. ఈ సంవత్సరం కాలం కావస్తున్న జిల్లాలో ఇంకా యాభై ఎనిమిది వేలకు పైగా సభ్యులు దీనికి దూరంగా ఉన్నారు. దీంతో అర్హులైన వారంతా నవంబర్ నెలాఖరులోగా ఈకేవైసీ పూర్తి చేయాలని అధికారులు కోరుతున్నారు. ఇదిలా ఉంటే జిల్లాలో గత ఆరు నెలలుగా రేషన్ సరుకులు తీసుకో తీసుకోని వారిని కూడా గుర్తించే పని ప్రారంభించారు. త్వరలోనే వీరందరి కార్డులు రద్దు చేస్తామంటున్నారు అధికారులు. అయితే ఇలా రాని వారిలో చనిపోయిన వారు, ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళిన వారితో పాటు అనర్హులు కూడా ఉంటారని అధికారులు అంచనా వేస్తున్నారు. వీరంతా ఈకేవైసీ చేయించుకోరేని కోలేదని, రేషన్ తీసుకోలేదని, అలాంటి వారికి నవంబర్ నెలాఖరు వరకు గడువు ఇస్తున్నామని, తర్వాత కార్డు రద్దు చేస్తామని హెచ్చరిస్తున్నారు.